నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గంలో విడవలూరు మండలం నుండి స్వతంత్ర అభ్యర్థిగా కొండా వెంకయ్య పోటీ చేస్తున్నానని మీడియా సమావేశం నిర్వహించారు. మొదటిగా వెంకయ్య నివాసం నుండి సుమారు 1000 మందితో భారీ బైక్ ర్యాలీని అంకమ్మ తల్లి గుడి వరకు కొనసాగించి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కొండా వెంకయ్య మాట్లాడుతూ కోవూరు నియోజకవర్గంలోని బడుగు బలహీన వర్గాల ప్రజలు అనేక సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నారని, ఇప్పటి వరకు ఈ ప్రజలపై పెత్తందారు ఆధిపత్యం కొనసాగిస్తూనే ఉన్నారని, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్ఫూర్తితో తాను ఈ సమస్యలన్నింటిపై పరిష్కార దిశగా పనిచేసే ఉద్దేశంతో ఈ సార్వత్రిక ఎన్నికలలో పోటీ చేస్తున్నానని తెలిపారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగంలో ప్రతి ఒక్కరికి హక్కులు కల్పించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఈ ఎన్నికల పర్వంలో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయడానికి రాజ్యాంగంలో యువతలకి రాజ్యాధికారం అందాలనే ఒకే ఒక సదుద్దేశంతో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం దృష్ట్యా ఈరోజు స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయడానికి నేను సిద్ధపడ్డాను. ఈ కోవూరు నియోజకవర్గంలో ఇప్పటి వరకు అధికారాన్ని చేపట్టినటువంటి పెత్తందారులు బడుగు బలహీన వర్గాలకు ఎలాంటి సహాయ సహకారాలు అందించిన దాఖలాలు లేవు. అదేవిధంగా దళిత కుటుంబాల అక్రమ సంపాదన కోసం, అధికారాల కోసం వెంపర్లాడుతున్నారే తప్ప పేద బడుగు బలహీన వర్గాల కోసం ఎక్కడ కూడా ఏం కూడా చేసినటువంటి ఆధారాలు లేవు. యువత ఈ రోజుకి కూడా ఉద్యోగాలు లేక మనం ఎందుకు చదువుకున్నాము, మనం చదువుకున్న చదువుకి అసలు అర్థం ఉందా అనే విధంగా తయారైపోతున్నారు. పరిశ్రమలకి కొన్ని వందల ఎకరాలు ఈ నియోజకవర్గంలో ఉన్నా కానీ పరిశ్రమలు తీసుకురాకుండా నిరుద్యోగాన్ని పెంచి పోషిస్తున్నారు. విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్లు, స్కాలర్షిప్లు రాకుండా ఆగిపోయి ఉన్నాయి. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో పిల్లలే కాకుండా చాలామందికి SC, ST, BC, minorities corporation నిర్వీర్యం చేసి వాళ్ళకి అందవలసినటువంటి ఎలాంటి పథకాలు స్వయం ఉపాధి సహకారం లేకుండా చేస్తూ ఉన్నారు. బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన కాలనీలు ఇప్పటికీ శ్మశాన వాటికలు లేక కాలువ గట్ల మీద కూర్చున్న దౌర్భాగ్య దుస్థితి పరిస్థితి మనం చూస్తూనే ఉన్నాం. వీటన్నిటి మీద చలించిన నేను ఒక సాధారణ మనిషిగా ప్రశ్నించే తత్వం ప్రతి ఒక్క యువతలో రావాలనే ఉద్దేశంతో ఈరోజు స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయదలుచుకున్నాను నేను. దీనికి మీ అందరి సహకారం నాకు కావాలని కోరుకుంటూ నేను ఒకటే నినాదం ఇస్తున్నా, గెలిస్తే శాసనసభ్యుని అవుతా, ఇన్ కేస్ ఒకవేళ ఓడిపోతే కోవూరు నియోజకవర్గ ప్రజల గొంతుకనవుతా, అంతే తప్ప నా ఈ పోరాటం ఏ రోజుకి ఆగకుండా ప్రజా సమస్యల మీద నిరంతరం నా పోరాటం కొనసాగుతూనే ఉంటుంది.
పంచాయతీల్లో ఉన్నటువంటి సమస్యలు కానీ, ఎవరైతే ప్రజాశ్రేయస్సు కోరుకొని ప్రజల వద్దకే పాలన అనే విధంగా ముందుకు నడుచుకుంటూ పోతారో అలాంటి నాయకులకి నేను ఎప్పుడూ సపోర్ట్ చేస్తూ ఉంటాను. ఆ విషయం అందరికీ తెలిసిందే. పార్టీలకి సంబంధం లేకుండా ప్రజా సమస్యల మీద పోరాడే వాళ్ళకి నేను ఎప్పుడూ సపోర్ట్ చేస్తాను. అదేవిధంగా ఈరోజు కోవూరు నియోజకవర్గంలో ప్రస్తుతానికి ఎలక్షన్స్ బాగా హంగామాగా జరుగుతూ ఉన్నాయి. ఈరోజు ఇక్కడ పెట్టినటువంటి సమావేశం ఏంటంటే, మీడియా మిత్రులందరూ కూడా నేను తెలియజేసేది ఏంటంటే, ఇప్పటికి కూడా కోవూరు నియోజకవర్గంలో సక్రమంగా నీటి సదుపాయం లేదు, రవాణా సదుపాయం లేదు. అదేవిధంగా మనిషి చనిపోతే పూడ్చిపెట్టుకోవడానికి శ్మశానాలు సరిగా లేవు. వీటి మీద ఏ ఒక్క నాయకుడైనా ఈ ప్రచార రథం మీద మాట్లాడతారు అనుకుంటే అది కలలుగానే మిగిలిపోయింది. కానీ ఇలాంటి సమస్యలన్నీ ఎంతోమంది నిరుద్యోగులు ఉన్నారు ఈ కోవూరు నియోజకవర్గంలో. నిరుద్యోగుల మీద ఏ నాయకుడు మాట్లాడుతున్నాడు? అదేవిధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా సచివాలయాలు కడుతూ కూడా ఆగిపోవడం జరిగింది. ఉదాహరణకి ఇందుకూరుపేట మండలంలోని ఇందుకూరుపేట దగ్గర ఒక సచివాలయం కడుతూ కూడా ఆపేశారు. అదేవిధంగా వావిల ప్రాంతంలో ఒక చెరువు తవ్వకాలు, చెరువుని మరమ్మతులు చేస్తే సుమారు ఆ మరమ్మతులకి అయ్యే ఖర్చు 10 లక్షల దాకా ఖర్చు అవుతుంది. దానికి ఆ 10 లక్షలు ఖర్చు పెట్టి ఆ వావిలలో ఉన్నటువంటి ఆ చెరువుని కానీ తవ్వి దానికి సక్రమంగా నీటిపారుదల కానీ చేస్తే దాని దిగువ ప్రాంతాల్లో ఉన్నటువంటి 500 ఎకరాలు మాగాణిగా మారుతుంది. కానీ దాన్ని పట్టించుకున్న నాథుడు లేడు. ఇలా చూస్తూనే ఉన్నాం. ఎన్నో సమస్యల్ని ప్రజల దృష్టిలో ఉంటున్నాయి తప్ప నాయకుల దృష్టికి వెళ్ళట్లేదు. కాబట్టి మా తమ్ముడు కోవూరు నియోజకవర్గం మీద కొండా వెంకయ్య అనే వ్యక్తి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయడానికి సిద్ధపడ్డాడు. దానికి మా పెద్దలందరూ, అలాగే ప్రతి మండలంలో ఉన్నటువంటి ఈ రోజు ఇక్కడికి వచ్చినటువంటి కొడవలూరు మండలం, విడవలూరు మండలం, అదేవిధంగా ముదివర్తి గ్రామం నుంచి పోతే ఇందుకూరుపేట మండలం నుంచి చాలా మంది యువత వచ్చారు. వీళ్ళందరూ కూడా ఈ 5 మండలాల నుంచి మండలానికి 30 మంది లెక్కన ఇక్కడికి రావడం జరిగింది. వారి వారి సమస్యలు చెప్పడం కూడా జరిగింది. ఏ ఒక్క నాయకుడు కూడా సొంత అభివృద్ధి కోసం, సొంత స్వలాభాల కోసం ప్రయత్నిస్తూ జెండాలు పట్టుకొని తిరుగుతున్నారే తప్ప ఏ ఒక్కరు కూడా ఉన్నటువంటి మండలాల్లో ఉన్నటువంటి సమస్యల్ని, ప్రజల్లో ఉన్నటువంటి బాధల్ని నాయకుల వరకు తీసుకెళ్ళకపోవడం వాళ్ళు చాలా బాధతో ఉన్నారు. ఆ సమస్యలన్నింటినీ అధికారుల దృష్టికి మరియు అదేవిధంగా తమ్ముడు చేసేటువంటి నామినేషన్ చేసిన తర్వాత ఆయన ప్రతి ఒక్క సమస్య మీదకి ప్రచారానికన్నా ముందు కూడా ఏ ఒక్క సమస్యలు ఎక్కడెక్కడ ఉన్నాయో చూసుకొని ఆ సమస్యల పరిష్కార దిశగా అధికారుల దృష్టికి తీసుకెళ్లే విధంగా మీ అందరి ముందు అతను ఉంటాడని చెప్పేసి నేను మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను.